శ్రీ అన్నపూర్ణాదేవి అష్టోత్తర శతనామావళి. ఓం అన్నపూర్ణాయై నమః. ఓం శివాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం వరదాయై నమః. ఓం హ్రీంకార్యై నమః. ఓం వంద్యాయై నమః. ఓం అవ్యక్తాయై నమః. ఓం యోగిన్యై నమః. ఓం భీమాయై నమః. ఓం పుష్ట్యై నమః. ఓం సరస్వత్యై నమః. ఓం సర్వజ్ఞాయై నమః. ఓం పార్వత్యై నమః. ఓం దుర్గాయై నమః. ఓం సర్వాణ్యై నమః. ఓం శివవల్లభాయై నమః. ఓం వేదవేద్యాయై నమః. ఓం మహావిద్యాయై నమః. ఓం విద్యాయై నమః. ఓం దాత్ర్యై నమః. ఓం విశారదాయై నమః. ఓం కుమార్యై నమః. ఓం త్రిపురాయై నమః. ఓం బాలాయై నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం శ్రియై నమః. ఓం భయహారిణ్యై నమః. ఓం భవాన్యై నమః. ఓం విష్ణుజనన్యై నమః. ఓం బ్రహ్మాదిజనన్యై నమః. ఓం గణేశజనన్యై నమః. ఓం శక్త్యై నమః. ఓం కుమారజనన్యై నమః. ఓం శుభాయై నమః. ఓం భోగప్రదాయై నమః. ఓం భగవత్యై నమః. ఓం భక్తాభీష్టప్రదాయిన్యై నమః. ఓం భవరోగహరాయై నమః. ఓం భవ్యాయై నమః. ఓం శుభ్రాయై నమః. ఓం పరమమంగళాయై నమః. ఓం భవాన్యై నమః. ఓం చంచలాయై నమః. ఓం గౌర్యై నమః. ఓం చారుచంద్రకళాధరాయై నమః. ఓం విశాలాక్ష్యై నమః. ఓం విశ్వమాత్రే నమః. ఓం విశ్వవంద్యాయై నమః. ఓం విలాసిన్యై నమః. ఓం ఆర్యాయై నమః. ఓం కళ్యాణనిలయాయై నమః. ఓం రుద్రాణ్యై నమః. ఓం కమలాసనాయై నమః. ఓం శుభప్రదాయై నమః. ఓం శుభాయై నమః. ఓం అనంతాయై నమః. ఓం వృత్తపేనపయోధరాయై నమః. ఓం అంబాయై నమః. ఓం సంహారమధిన్యై నమః. ఓం మృడాన్యై నమః. ఓం సర్వమంగళాయై నమః. ఓం సిద్ధాయై నమః. ఓం బ్రహ్మణ్యై నమః. ఓం సురసేవితాయై నమః. ఓం పరమానందదాయై నమః. ఓం శాంత్యై నమః. ఓం పరమానందరూపిణ్యై నమః. ఓం పరోపకారనిరతాయై నమః. ఓం పరమాయై నమః. ఓం భక్తవత్సలాయై నమః. ఓం పూర్ణచంద్రాభవదనాయై నమః. ఓం పూర్ణచంద్రనిభాననాయై నమః. ఓం శుభలక్షణ సంపన్నాయై నమః. ఓం శుభానందాయై నమః. ఓం గుణార్ణవాయై నమః. ఓం శుభసౌభాగ్యనిలయాయై నమః. ఓం శుభాచారాయై నమః. ఓం రతిప్రియాయై నమః. ఓం చండికాయై నమః. ఓం మహాసాధ్యై నమః.
ఓం మార్తాండ నయనాయై నమః. ఓం సాధ్యై నమః. ఓం అగ్నినయనాయై నమః. ఓం సత్యై నమః. ఓం పుండరీకహారాయై నమః. ఓం పూర్ణాయై నమః. ఓం పుణ్యదాయై నమః. ఓం పుణ్యరూపిణ్యై నమః. ఓం మాయాతీతాయై నమః. ఓం శ్రేష్టమాయాయై నమః. ఓం శ్రేష్టధర్మాత్మవందితాయై నమః. ఓం సంగరరహితాయై నమః. ఓం సృష్టిహేతుకవర్ధిన్యై నమః. ఓం వృషారూఢాయై నమః. ఓం శూలహస్తాయై నమః. ఓం స్థితిసంహారకారిణ్యై నమః. ఓం మందస్మితాయై నమః. ఓం స్కందమాత్రే నమః. ఓం శుద్ధచిత్తాయై నమః. ఓం మునిస్తుతాయై నమః. ఓం మహాభగవత్యై నమః. ఓం దక్షాయై నమః. ఓం దక్షాద్వర వినాశిన్యై నమః. ఓం సర్వార్థదాత్రే నమః. ఓం సావిత్ర్యై నమః. ఓం సదాశివకుటుంబిన్యై నమః. ఓం నిత్యసుందర సర్వాంగ్యై నమః. ఓం సచ్చిదానందలక్షణాయై నమః. Annapurnadevi అష్టోత్తరం సమాప్తం.